అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వేల్పుల వెంకటేష్ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. మదనపల్లిలో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వెంకటేష్ ను పరామర్శించిన ఐటీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు చింతకాయల విజయ్. ప్రియుడు కోసం ముగ్గురు కన్నబిడ్డలను అత్యంత పాశవికంగా హత్య చేసిన రజితను అరెస్టు చేసిన పోలీసులు. 14 మంది లబ్ధిదారులకు 26 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధుల చెక్కులను బాధితుల ఇంటికి వెళ్లి చెక్కులను అందజేసిన ఎమ్మెల్యే. మదనపల్లిలో బగ్గుమన్న పాత కక్షలు, కాపు కాసి కత్తితో దాడి చేసిన హత్యాయత్నం కేసు, ముద్దాయిని అరెస్టు చేసిన రెండో పట్టణ పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి నియోజకవర్గ పరిధిలో వివిధ ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన బాధితులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో 27 మంది లబ్ధిదారులకు 26 లక్షల రూపాయల చెక్కులను శుక్రవారం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందజేశారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నిరుపేదలైన లబ్ధిదారులు ఆసుపత్రిలో తమ కుటుంబ సభ్యులు అప్పులు చేసి కష్టాలతో ఆసుపత్రిలో వైద్య సేవలు అందించి ఉంటారని, వారిని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో మదనపల్లి నియోజకవర్గ పరిధిలో 26 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందించడం జరిగిందని అన్నారు. మదనపల్లి చరిత్రలోనే సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఇంటికి తీసుకువెళ్లి లబ్ధిదారులకు స్వయంగా అందజేసిన ఘనత మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాదేనని తెలుగు తమ్ముళ్లు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు నవీన్ చౌదరి, నాదెండ్ల విద్యాసాగర్, జేవి రమణ, రాయచోటి శశి కుమార్, చిన్న మహేష్, మాజీ కౌన్సిలర్ రాధా, పులి మహాలక్ష్మి, ఆర్ఎస్ శంషీర్, మల్లికార్జున్ నాయుడు, మస్తాన్, మాజీ కౌన్సిలర్ బాబ్జీ, సురేంద్ర, శ్రీనివాసులు నాయుడు, రెడ్డి రాయల్, చలపతి, యువ నాయకులు గిరీష్, బిల్డర్ రామకృష్ణ, 1వ వార్డు ఇన్ఛార్జ్ మల్లికార్జున్ నాయుడు, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, కాసిం, నాగమణి, జాఫరు నిసా, మల్లికార్జున్ నాయుడు, విజయమ్మ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ 14 మందికి గాను 27 లక్షల రూపాయలు దాదాపు ఇచ్చాము. ఇదే కాకుండా ఇంకా 14-15 చెక్కులు ఉన్నాయి. అవి కూడా నెక్స్ట్ ఒక డేట్ పెట్టుకుని అవి కూడా ఉన్న ప్రజలకు అందరికీ ఇస్తూ, ఈరోజు ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. కులమతాల అతీతంగా, అదేవిధంగా వర్ణాల అతీతంగా, కష్టాల్లో ఉన్న ప్రజల అతీతంగా ఎక్కడ కూడా ఇప్పుడు చూడండి, ఈ డబ్బులు ఏదైతే ఇస్తున్నామో ఏ రూపంగా కూడా వాళ్ళకి వచ్చేవి కాదు. ఈరోజు వాళ్ళు వాళ్ళ ఆరోగ్యరీత్యా తీసుకుపోయి ఎక్కడన్నా కార్పొరేట్ హాస్పిటల్లో ఖర్చు పెట్టిన డబ్బు ప్రభుత్వం మరొకసారి రుజువు ఏం చేస్తుందంటే, ఏదో ఒక కోణంలో ఈ ప్రభుత్వం మీది, ద్వారా కానీ, ఇంకా గ్యాస్ సిలిండర్ ద్వారా కానీ, అదేవిధంగా ఇప్పుడు ఇస్తున్న మీకు రేషన్ ముందు ఉత్త బియ్యం మాత్రం ఇచ్చేవారు, ఇప్పుడు రేషన్ దాదాపు అన్ని సరుకులు ఇస్తున్నారు. ఏదో ఒక కోణంలో ఏదో ఒక రూపంగా ప్రభుత్వం ప్రజలకు ఇంకా బెటర్ పరిపాలన చేయాలి. అంటే బెటర్ పరిపాలన అంటే అప్పుల పాలు చేసి కాదు, ఉన్న దాంట్లోనే అప్పుల పాలు కాకుండా ప్రజల అవసరాలు పూర్తి చేస్తూ ప్రభుత్వం కూడా యంత్రాంగం నడుస్తుంది. సో ఇది ఒక ఆలోచన ధ్యేయం ప్రభుత్వం. దీనికి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. జగనన్న బటన్ నొక్కి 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 ఏం చేశాడంటే ఆయన ప్రజలను బటన్ నొక్కేశారు. అటువంటి 10 లక్షల కోట్ల అప్పుల పాలైపోయింది రాష్ట్రంలో. ఎప్పుడు తీరాలి అది? సిఎంఆర్ఎఫ్ చెక్కు కందికట్ల మోహన్ గారు సర్జరీ చేసిన తర్వాత ఇచ్చారు. దాదాపు వాళ్ళు బిల్లులు వచ్చి 75,000కి ఇస్తే 37,900 రూపాయలు, 292 రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధులు ఇవ్వడం జరుగుతున్నది. ఈరోజు నేరుగా వాళ్ళ ఇంటికే తెచ్చి నేను చేర్చడం జరుగుతుంది.
వేల్పుల వెంకటేష్ కుటుంబానికి అండగా ఉంటామని ఐటీడీపీ రాష్ట్ర అధ్యక్షులు చింతకాయల విజయ్ తెలిపారు. వేల్పుల వెంకటేష్ ఆత్మహత్యాయత్నం విషయం తెలుసుకున్న నారా లోకేష్ ఆదేశాల మేరకు మదనపల్లికి విచ్చేసినట్లు తెలిపారు.
తెలుగుదేశం ఐటీడీపీ కార్యకర్త వేల్పుల వెంకటేష్ ఘటన అనంతరం శుక్రవారం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వేల్పుల వెంకటేష్ ను పరామర్శించిన చింతకాయల విజయ్ వేల్పుల వెంకటేష్ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పారు. వేల్పుల వెంకటేష్ పిల్లల్ని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదివిస్తామని ఐటీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు విజయ్ హామీ ఇచ్చారు. అలాగే కుటుంబాన్ని సంపూర్ణంగా ఆదుకుంటామని చెప్పారు. విజయ్ వెంట మదనపల్లి ఎమ్మెల్యే తనయుడు అక్బర్ జునైద్ తదితరులు ఉన్నారు. వేల్పుల వెంకటేష్ ఘటన తెలిసిన ఐటీడీపీ సభ్యులు అయిన పురుషోత్తం నాయుడు, రాయల్ రెడ్డి స్పందించిన విషయం తెలుసుకొని వారిని అభినందించారు. ఐటీడీపీ సభ్యులు ఎవరూ ఇటువంటి అఘాయిత్యానికి ఒడికట్టకూడదని రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, యువ నాయకుడు జునైద్ అక్బర్, పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, 1వ వార్డు ఇన్ఛార్జ్ మల్లికార్జున నాయుడు, 1వ వార్డు అధ్యక్షుడు డాన్స్ రెడ్డప్ప, ఎస్ఏ మస్తాన్, కాశీ శ్రీరామ్, చిన్న మహేష్, ఐటీడీపీ రెడ్డి శేఖర్, బలిమాలి శేఖర్, చల్లా చలపతి మరియు తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా ఒక స్టాంచ్ ఫాలోవర్గా, నిజాయితీ అయిన ఫాలోవర్గా ఈరోజు టీడీపీకి నిలిచిన వ్యక్తి వెంకటేష్ గారు. వెంకటేష్ గారు ఇలా చేసుకున్న వెంటనే, ఆత్మహత్యకి అటెంప్ట్ చేశారని తెలిసిన వెంటనే లోకేష్ గారు చాలా బాధపడి వెంటనే ఇమీడియట్గా ఆయన ఆఫీసులో ఉన్న యంత్రాంగాన్ని మొత్తం కూడా కదిలించి వెంటనే ఎక్కడ జాయిన్ చేస్తున్నారు, హాస్పిటల్లో డాక్టర్ గారితో మాట్లాడాలి ఏంటి అని అంటే మల్లికార్జున్ గారు, డాక్టర్ గారు ఆయన చేతితోటి ఒక అమ్మాయి కూడా కలిశారు నన్ను, ఐటీడీపీ వారు వాళ్ళందరూ కూడా. మీరు ఒక్క హాఫ్ అన్ అవర్ లేట్ అయినా కూడా దానికి ప్రమాదం అయిపోను. అలాంటిది వెంటనే స్పందించి ఆ పోస్ట్ చూసిన వెంటనే ఐటీడీపీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు పార్లమెంట్కి, దాంతోపాటు బూత్ ఇన్ఛార్జ్గా ఉండి కార్యకర్త, మొట్టమొదట తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు పట్టుకొమ్మలు.
ప్రియుడి కోసం ముగ్గురు కన్న బిడ్డలను అత్యంత పాశవికంగా హత్య చేసిన రజితను పోలీసులు అరెస్ట్ చేశారు.
ఆమెతో పాటు ప్రియుడు శివను సంగారెడ్డి సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ క్రమంలోనే ప్రియుడు శివ ఫోటో నెట్టింట వైరల్ అవుతోంది. అతడితో వివాహేతర సంబంధం నడిపిన రజిత పెళ్లి చేసుకోవాలని అడిగింది. అయితే పిల్లలు లేకుంటేనే పెళ్లి చేసుకుంటానని అతడు చెప్పడంతో ముగ్గురు పిల్లల్ని అడ్డు తొలగించుకునేందుకు కిరాతకంగా హతమార్చింది.
ఆరోగ్యం మెడికల్ సెంటర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రతికా మల్లర్ నర్సింగ్ కళాశాల విద్యార్థుల ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ పాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
Rayalaseema diocese bishop Isaac Varaprasad ఆహ్వానం మేరకు శుక్రవారం ఆడిటోరియంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రసంగించారు. నర్సింగ్ విద్యార్థులు సేవకు ప్రతిరూపమని, ఆరోగ్యం మెడికల్ సెంటర్ వద్ద సంవత్సరాల పైగా చరిత్ర కలిగిందని గుర్తు చేశారు. ఇక్కడ విద్యార్థుల క్రమశిక్షణ, పట్టుదల రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు అని, టీబీ వ్యాధికి ఆసియా ఖండంలోనే పేరుగాంచిన వైద్యశాల ఇక్కడే ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, హరిగౌరం మెడికల్ సెంటర్ సిబ్బంది పాల్గొన్నారు.
I want to see here some schools, better schools and best colleges. This will become soon as an educational hub as well as service-oriented better hospital. And also, I will talk to the Bishop Garu and all the dignitaries of the dais, and we see that in nursing, see if you go in the Bangalore, there are some 50 by 80 size buildings. What is the size of building, do you know? 50 by 80. There will be a strength of 700, 600, 500. Nothing structure will be there. In the exams, for each exam they will collect 15,000 rupees and make the other people to write the exam. But when the nurse completed her education, when she goes to the hospital, the patient will go directly to where he wants to. No one will take care of it. So this is the style of Bangalore Hospital, Bangalore Nursing Colleges. But you are in correct area. You came into the correct premises. You came into the correct campus where you will survive your hospitality, your life future. You can work in anywhere in the world. Do you know what is the ratio of the nurses needed in the world? Today also there is a need of a vacancy of 1 lakh nurses.
బగ్గుమన్న పాదకక్షలు, కాపుకాసి కత్తితో దాడి చేసిన హత్యాయత్నం కేసులో ముద్దాయి అరెస్టు చేసిన రెండవ పట్టణ పోలీసులు.
రామ్నగర్ కు చెందిన సురేంద్రబాబుపై మదనపల్లి టౌన్ సుభాష్ రోడ్లో ఉంటున్న పల్లవల్లి వేణుగోపాల్ రెడ్డి కత్తితో దాడి చేసి హత్యాయత్నం చేశాడు. బాధితుడు బట్టుమరి సురేంద్రబాబు ముద్దాయి వేణుగోపాల్ రెడ్డి భార్య మౌనికతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడన్న అనుమానంతో వేణుగోపాల్ రెడ్డి ఎలాగైనా హతమార్చాలని నిర్ణయించుకొని బుధవారం రాత్రి సురేంద్ర రెడ్డిని రామ్నగర్ పార్క్ నందు వాకింగ్ చేస్తూ ఉండగా ముద్దాయి వేణుగోపాల్ రెడ్డి రెండు కత్తులతో దాడి చేసి హత్యాయత్నానికి ప్రయత్నించాడు. అడ్డు వెళ్లిన శ్రీనివాసులు అనే అతనిపై కూడా కత్తులతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. బాధితులు సురేంద్రబాబు ఇచ్చిన ఫిర్యాదుతో రెండో పట్టణం పోలీసులు కేసు నమోదు చేశారు. మదనపల్లి 2 టౌన్లోని కొమిటివాని చెరువు కట్ట వద్ద వేణుగోపాల్ రెడ్డిని అరెస్టు చేసి అతని వద్ద రెండు కత్తులు, motor cycle, cell phone seize చేసుకుని రిమాండ్కు పంపనున్నట్లు రెండవ పట్టణ ఎస్ఐ రహీముల్లా మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ ఎర్రబల్లి వెంకటరమణ మరియు రెండవ పట్టణ హెడ్ కానిస్టేబుళ్లు పాల్గొన్నారు.
శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం అయోధ్య నగర్ రామాలయం కమిటీ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, తప్పక విచ్చేయాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషాను ఆలయ కమిటీ సభ్యులు ఆహ్వానించారు. శ్రీరామనవమి సందర్భంగా బయారిటీ కాలనీలో కొలువైన సీతారాముల ఆలయంలో సీతారాముల కళ్యాణంతో పాటు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నారని, భక్తాదులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
అయోధ్య నగర్లో శ్రీ కోదండరామస్వామి కళ్యాణోత్సవం జరపబడుతుంది. ప్రజలందరూ ప్రతి ఒక్కరూ గుడి దగ్గరికి వచ్చి స్వామివారిని దర్శించుకొని అక్కడ జరిగిన కార్యక్రమాలందరినీ కూడా అన్నీ కూడా స్వీకరించి స్వామివారి కృపకు అందరూ ఆహునులై పొందాలని మరీ మరీ కోరుకుంటున్నాం. శ్రీ కోదండరామస్వామి కళ్యాణోత్సవం జరపబడుతుంది ఆదివారము 6వ తేదీన. ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో కలిసి రావాలని, దేవుడి పూజకు ఆహ్వానులు అవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా, ఫస్ట్ కార్యక్రమం వచ్చి కళ్యాణోత్సవం జరుపబడుతుంది 10 గంటలకు. తర్వాత మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. తర్వాత వచ్చి రాత్రి 6 గంటలకి స్వామివారి ఊరేగింపు జరపబడతాము. ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి ఊరేగింపుకు పాల్గొనాలని, పెద్ద ఎత్తున రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. షాజహాన్ అన్నగారికి ఎమ్మెల్యే గారు కూడా కళ్యాణోత్సవానికి ఆహ్వానితులుగా మేమందరము వచ్చి ఆహ్వానం పొందాము.
మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండలో శుక్రవారం వేకోజామున గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి గుర్తు తెలియని వ్యక్తి మృతి చెందాడు.
ఘటనపై పోలీసుల కథనం. సుమారు 55 ఏళ్ల వయసున్న ఓ గుర్తు తెలియని వ్యక్తి బసినికొండ బైపాస్ రోడ్లోని సాయిబాబా గుడి వద్ద రోడ్డు పక్కన నడిచి వెళుతుండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి గుర్తు తెలియని వ్యక్తి అక్కడికక్కడే దుర్మరణం చెందాడు. తాలూకా పోలీసులు మృతదేహానికి పంచనామా చేపట్టి పోస్టుమార్టం కోసం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీకి తరలించారు. కేసు దర్యాప్తులో ఉంది.
మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ శుక్రవారం మదనపల్లి మున్సిపల్ ఆఫీస్ వద్ద కార్మికులు ధర్నా నిర్వహించారు. ఏఐటీయూసీ నేతలు వరి సురేష్, తిరుమలరావు, మస్తాన్ ఆధ్వర్యంలో జరిగిన ధర్నాను ఉద్దేశించి వారు మాట్లాడారు. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించడంతో ప్రజాప్రతినిధులు, అధికారులు విఫలమయ్యారని తప్పుపట్టారు. ఏళ్ల తరబడి ఉన్న సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
నా పేరు Suresh Kumar, AP municipal workers union Annamayya జిల్లా ప్రధాన కార్యదర్శి. మదనపల్లి మున్సిపాలిటీలో నెలకొన్న సమస్యలపైన గతంలో ఎన్నో మార్లు మున్సిపల్ కమిషనర్ల గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారికి ఎన్నో మార్లు మున్సిపల్ కార్మికుల సమస్యలపైన రిప్రజెంటేషన్ ఇచ్చినా రాతపూర్వకంగా ఆ పేపర్ మూలకంగా డస్ట్బిన్లో పడుతున్నాయి తప్ప మున్సిపల్ కార్మికుల సమస్యలు ఎక్కడే కానీ పరిష్కారం కాని పరిస్థితి. అదేవిధంగా గతంలో గత సంవత్సరం జూలై నెలకి పారిశుద్ధ్య కార్మికులకు యునైటెడ్ ఆఫ్ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. జూలై నెలకి పూర్తి అయిపోయి కార్మికులకి ఆ రోజు నుంచి ఇన్సూరెన్సులు కల్పించండి కల్పించండి మున్సిపల్ అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నా.
మున్సిపాలిటీలో పారిశుద్ధ కార్మికులు ఎన్నో సమస్యలను ఎదుర్కొనే పరిస్థితి ఉంది. సమస్యలు పరిష్కారం చేయండి అయ్యా అని మిమ్మల్ని మొత్తుకుంటున్నా కూడా అధికారులు పట్టించుకోలేని పరిస్థితి ఈరోజు నెలకొంది. ఏదైతే డైలీ వేజెస్ కింద పనిచేస్తున్నారో పారిశుద్ధ కార్మికులు 3 నెలల నుంచి వీళ్ళకి జీతాలు లేవు. వాళ్ళు పస్తులుంటే, కార్మికులు పస్తుంటే మీ కడుపున ఎట్లా మీకు భోజనం దిగుతుంది, ఎట్లా మెతుకుపోతుంది నోట్లో అని చెప్పి నేను అధికారుల్ని ప్రశ్నిస్తూ.
మా పారిశుద్ధ్య కార్మికుడు రామచంద్రయ్య చనిపోయారు. అతనికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడం వల్ల అతని కుటుంబాన్ని నడ రోడ్డున పడేసిన అధికారులు నిర్లక్ష్య వైఖరి. ఆ అధికారులు అతనికి ఇన్సూరెన్స్ కన్నా క్లెయిమ్ చేసింటే ఈరోజు అతనికి 8 లక్షలు కానీ 9 లక్షలు కానీ ఇన్సూరెన్స్ డబ్బులు వాళ్ళు.
అన్నమయ్య రాయచోటి మదనపల్లి రూట్లో బైక్ పై స్టంట్ చేసిన ఇద్దరు యువకులపై కేసు నమోదు.
రాయచోటిలో రాయచోటి మదనపల్లి రూట్లో స్కూటీపై వేగంగా నిర్లక్ష్యంగా స్టంట్లు చేస్తూ ఉండేటువంటి ఇద్దరు యువకులపై కేసు నమోదు చేశామని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం అయిందని రాయచోటి పోలీసులు తెలిపారు. యువకులకు డ్రైవింగ్ లైసెన్స్ లేని కారణంగా మరియు యువకులకు బండిని ఇచ్చిన యజమానిని కూడా ముద్దాయిగా చేర్చడం జరిగిందని తెలిపారు. రాయచోటి ప్రజలందరికీ మరొకసారి పోలీసు తమ పిల్లలకు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఎవరూ కూడా ఎలాంటి బైక్స్ ఇవ్వద్దని, తద్వారా వారు అతివేగంగా ప్రయాణించి ఏదైనా జరగరాని ఎడల అది ఆ తల్లిదండ్రులకే బాధను కలిగిస్తుందని కోరారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని తల్లిదండ్రులు వారి పిల్లల పట్ల జాగ్రత్త వహించవలసిందిగా రాయచోటి పోలీసులు కోరారు.
లౌకిక విలువలను, మైనార్టీల హక్కులను హరిస్తున్న వక్ఫ్ సవరణను నిరసించండి అని సిపిఐ జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు పిలుపునిచ్చారు.
శుక్రవారం లౌకిక విలువలను, మైనారిటీల హక్కులను హరిస్తున్న వక్ఫ్ సవరణలను నిరసించండి, వక్ఫ్ చట్ట సవరణను నిరసిద్దాం, రాజ్యాంగ హక్కులను కాపాడుకుందామంటూ సిపిఎం ముద్రించిన కరపత్రాలు విస్తృతంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తన హిందుత్వ మతోన్మాద ఎజెండా అమలులో భాగంగా ముస్లిం ప్రజలపై విద్వేషాన్ని చిమ్ముతూ అనేక దాడులు చేస్తుందని అన్నారు. లవ్ జిహాద్, ఘర్వాపసి, కామన్ సివిల్ కోడ్, మసీదుల విధ్వంసం, మూకా హత్యలతో హిందుత్వ శక్తులు తలపడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వక్ఫ్ సవరణ చట్టం ద్వారా ముస్లింలు ధార్మిక, సామాజిక, సాంస్కృతిక సంస్థలపై దాడి తలపెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ చట్టం ఆస్తుల కబ్జా చేయడానికి తప్ప వక్ఫ్ ఆస్తుల అభివృద్ధికి కాదని అన్నారు. దుర్మార్గమైన సవరణలు చేస్తూ ముస్లిం ప్రజల ఆస్తులపై యుద్ధం ప్రకటించే ఈ బిల్లును లౌకిక పార్టీలుగా చెప్పుకునే టీడీపీ, జనసేనతో సహా మరికొన్ని పార్టీలు తమ స్వార్థ ప్రయోజనాలకే బలపరచడంతో పార్లమెంట్లో ఈ బిల్లు ఆమోదం పొందిందని వివరించారు. టీడీపీ, జనసేనల వైఖరి లౌకికత్వానికి విఘాతం కలిగించాయని ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఎం సహా ప్రతిపక్షాలు ఈ బిల్లును పార్లమెంట్లో గట్టిగా ఎదుర్కొన్నాయని తెలిపారు. ఒకసారి వక్ఫ్ చేయబడిన ఆస్తులు శాశ్వతంగా వక్ఫ్ ఆస్తులుగా ఉంటాయని, వాటి స్వభావాన్ని మార్చే అధికారం ఎవరికీ లేదని సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా భారత రాజ్యాంగంలోని 25, 29, 30 తదితర నిబంధనకు వ్యతిరేకంగా ఈ చట్టం చేయబడిందని అన్నారు. లక్షల ఎకరాల వక్ఫ్ ఆస్తులు కొల్లగొట్టబడతామని ఇతర మతాల వరకు వక్ఫ్ బోర్డులో సభ్యుల్లో చేర్చి వాటిని వివాదాస్పదం చేసే కుట్ర ఈ సవరణ బిల్లులో ఉందని అన్నారు. భారత ప్రజలను మతపరంగా విభజించే కుట్రలో భాగంగా చేయబడిన వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించాలని, ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు.
వ్యక్తులు కానీ జోక్యం చేసుకోవడానికి లేదని చెప్పి సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నింటినీ పక్కన పెట్టి ఈరోజు ఏకపక్షంగా ఈ చట్ట సవరణను తీసుకొచ్చినారు. ఇది తీసుకురావడం అని అంటే అన్ని మతాల మీద దాడి జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఏదో ముస్లింలకు మాత్రమే జరుగుతుందని చెప్పి మనం అనుకుంటే ఇది అన్ని మత సాంప్రదాయాల మీద, అన్ని వ్యక్తుల మీద ఈ విధమైనటువంటి దాడి జరుగుతుంది. దీన్ని అందరూ కూడా వ్యతిరేకించాలి. ఖచ్చితంగా రేపు నాకు సమస్య వచ్చినప్పుడు ఇంకెవరు లేకుండా పోతారనేటటువంటి సూత్రాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ముస్లింల మీద ఉంది కాబట్టి క్రైస్తవులకు సంబంధం లేదులే అని చెప్పి హిందువులు ఈ విధంగా ఉంటే ఈ దేశం మొత్తం అంబానీ ఆదానీల వశం అయిపోతుంది. ఖచ్చితంగా అన్ని ఆస్తులు అంబానీ ఆదానీలకు కట్టబెట్టడం కోసమే ఈరోజు ఈ చట్ట సవరణ చేశారు. ఈ వక్ఫ్ బోర్డులో ఆ మతానికి సంబంధించిన వాళ్ళు కాకుండా ఇతర మతస్థుల్ని కూడా జొప్పించడం ద్వారా ఆ దాంట్లో అల్లకొల్లాలు రెచ్చగొట్టి వాటన్నింటినీ కూడా కార్పొరేట్ల మయం చేయడం కోసం, ఈ దేశంలో అల్లకొల్లాలు సృష్టించడం కోసం బీజేపీ కుట్రలు చేస్తుంది. కాబట్టి ఈ కుట్రల్లో ప్రజలు మనం అందరం కూడా పూలహారంలో పూలు ఎట్లయితే ఐక్యంగా ఉంటున్నాయో దారాన్ని కలిపి ఆ విధంగా హిందూ, ముస్లిం, క్రైస్తవులు అన్ని కులాలు ఐక్యంగా ఉండి ఈ దేశాన్ని నడుపుతున్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగించాలంటే ఈ మతోన్మాద శక్తుల్ని తరిమికొట్టాలి. వాళ్ళు తీసుకొస్తున్నటువంటి ఈ నల్ల చట్టాలని ఖచ్చితంగా తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.